ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra bulls market. ఇక్కడ కోడలు ఉన్నాయి, వీటి రేట్ ఏందో చూద్దాం. మరి ఏం రేట్ ఇవి? ఒకటి ఇరవై. ఎన్ని పళ్ళ కోడలు ఉంటాయి? రెండు నాలుగు నాలుగు. ఏ ఊరు మనది? గుడిగండ్ల, మక్తల్ మండల, మక్తల్ మండల్, గుడిగండ్ల, నారాయణపేట జిల్లా నుంచి వచ్చిండ్రు. అడిగిరు ఎవరన్నా? ఎట్లా అడిగిరు? తొంభై ఐదు వరకు అడిగినారు. నువ్వెంతలో ఉన్నావు ఫైనల్? ఒకటి పది వరకు అయితే ఇస్తాడట. ఏం పేరు నీ పేరు? భాస్కర్. బాగోతా పని? నెంబర్ చెప్పైతే నైన్ త్రీ ఫోర్ సెవెన్ గట్టి చెప్పు eight four two eight one eight. Friends, మరి నాలుగు నాలుగు పళ్ళ కోడలు, పనికి మాత్రం ఫుల్ గ్యారెంటీ అట. అవసరం అయితే పని కూడా కట్టి చూపిస్తాడట. మీకు అవసరం అయితే సేల్ కాకుంటే మాట్లాడుకోవచ్చు అతను.